హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము మా ఊరికి వచ్చాము. ఇంకా మా ఊరికి వచ్చాం కదా అని మా తోట దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. మా పామాయిల్ తోట దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇవన్నీ పామాయిల్ తోటలే. మేము వెళ్ళే దారిలో ఇది. మా తోటకి ముందు ఇవన్నీ తోటలు ఉంటాయి. సో ఇప్పుడు మా తోటకి ఇప్పుడే వచ్చాము. ఇది మా తోట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మా తోట. ఇది 4 ఇయర్స్ తోట. 4 ఇయర్స్ అయింది పామాయిల్ తోట వేసి. ఎంట్రన్స్ ఇది తోటకి. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇది పామాయిల్ గెలలు ఇలా ఉంటాయి. పామాయిల్ చెట్టు ఇలా ఉంటుంది. ఇదంతా రోడ్డు. ఈ రోడ్ ఏమో ట్రాక్టర్ వెళ్ళేంత సైజు ఉంటుంది కంపల్సరీగా ప్రతి తోటకి. ఎందుకంటే మనము గెలలు కోసినప్పుడు ట్రాక్టర్లోనే మిల్కి తీసుకెళ్తారు కాబట్టి ఉంటుంది. ఇప్పుడు మీకు నేను పామాయిల్ చెట్లు ఎలా ఉన్నాయి, ఎలా గెలలు ఎలా ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఇవంతా ఈ చెట్టుకి అసలు ఏమీ పెద్దగా గెలలు లేవు చూడండి, ఓన్లీ వన్నే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న చెట్టుకి చాలా ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకి మినిమం 5-6 కూడా ఉంటాయి. ఇదేమో ఇప్పుడే స్టార్టింగ్ కాయలు, పచ్చి కాయలు అనమాట. ఈ ముళ్ళులు చాలా డేంజర్ అసలు. ఇట్లా టచ్ చేసినా కూడా చాలా ఇన్ఫెక్షన్, ఈజీగా ఇన్ఫెక్షన్ అయితే చాలా నొప్పి కూడా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ ముళ్ళులతో. ఇవన్నీ పచ్చికాయలు అనమాట. ఒక్కొక్క చెట్టుకి ఎక్కువ గెలలు ఉండొచ్చు, ఒక్కొక్క చెట్టుకి తక్కువ గెలలు ఉండొచ్చు, ఒక్కొక్క చెట్టుకి అసలు గెలలు ఉండకపోవచ్చు, అట్లుంటాయి. ఇవి నేను చూపిస్తున్నది ఇది గ్రిప్ లైను. ఇదంతా మా తోట. ఈవినింగ్ 5 o'clock అప్పుడు వస్తే చాలా బాగుంటుంది పామాయిల్ తోట సైడు, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేము 5:30, 6 అలా అవుతుంది ఇప్పుడు అరౌండ్ టైము. సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు నేను మీకు పామాయిల్ గెలలు చూపిస్తాను చూడండి. ఇందాక మీరు చూసిన పచ్చివి, ఇప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం పచ్చివి తర్వాత కొంచెం ఈ కలర్ మారుతుంటుంది గెలలు. ఇప్పుడు నేను చూపించిన కలర్కి దీని నుంచి ఇంకొక కలర్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అంత డార్క్గా అవుతుంది, బ్రౌన్గా డార్క్గా అవుతాయి. ఇలా అవుతుంటాయి ఇప్పుడు నేను చూపించినట్టు. వీటి ముళ్ళులు చాలా డేంజర్ అసలు. యాక్చువల్గా కటింగ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి ఈ గెలల్ని. ఇవి చూసారా, ఈ చెట్టుకి చాలా గెలలు ఉన్నాయి యాక్చువల్గా. ఇప్పుడు మీరు చూసినట్టయితే చుట్టూ ఉన్నాయి, చెట్టు చుట్టూ ఉన్నాయి. ఇంకొకటి ఇవేమో లాస్ట్ స్టేజ్, మొత్తం పండిపోయిన కాయలు అన్నమాట ఇవి. ఇట్లుంటుంది లాస్ట్ స్టేజ్. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేస్తారు గెలల్ని. ఇవి చూడ్డానికి కూడా నేరేడు కాయల్లాగే ఉంటాయి మనకి. ఈ కాయల ద్వారానే మనకి ఆయిల్, పామ్ ఆయిల్ అనేది వస్తుంటుంది. వీటిని తీసుకెళ్ళి మిల్కి ఇస్తారు, మిల్లో ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది. మీరు చూసారా, చుట్టూ చూపిస్తున్నాము మేము. ఈ చెట్టుకి చాలా ఉన్నాయి అసలు యాక్చువల్గా, చుట్టూ ఉన్నాయి గెలలు.
పామాయిల్ చెట్టు చెట్టుకి కూడా చాలా గ్యాప్ ఉంటుంది, గ్యాప్తోనే వేస్తారు. అసలు ఎంత గ్యాప్ ఉంటుందని నాకు ఐడియా లేదు, ఎందుకంటే మా మామయ్య చూసుకుంటారు మీ చేనంతా, ఈ తోట మొత్తం మా మామయ్య చూసుకుంటారు. గెలలు కట్ చేసినా మందు వేయాలన్నా ఏదైనా కూలోళ్ళు ఉంటారు, మా మామయ్య మొత్తం చూసుకుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇట్లా ప్రతి చెట్టుకి వాటర్ అనేవి ఇలా ఉండాలి, స్టోర్గా ఉండాలి. అది డ్రిప్ సిస్టమ్ అనమాట. ఆ డ్రిప్ సిస్టము యాక్చువల్గా ఇప్పుడు డ్రిప్ చూపిద్దాం అనుకున్నాను మీకు ఎలా వస్తుంది వాటర్ అనేవి, కాకపోతే పవర్ పోయింది, చూపించలేకపోయాను. ఆ డ్రిప్ నుంచి ఎప్పుడు వాటర్ సన్నగా పడుతూ ఉంటాయి, ఎప్పుడు చెట్టు చుట్టూ ఉండాలి, తేమ అనేది ఉండాలి చెట్టుకి మొత్తం. ఎందుకంటే పామాయిల్ చెట్లకి వాటర్ అనేది కంపల్సరీ, ఏ సీజన్ అయినా సరే వాటర్ అనేది ఉండాలి కంపల్సరీగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి ఎండిపోయినవి ఏంటంటే గెలలు కట్ చేసేటప్పుడు ఫస్ట్ చెట్లని అది ఆకులు ఉంటాయి కదా కొమ్మలు, ఆ కొమ్మల్ని కట్ చేస్తారు. అవి కట్ చేసిన తర్వాతనే గెలలు అనేది కోస్తారు. అలా కట్ చేసినవి అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసుకుంటారు, ఎండిపోతాయి. ఇవి కూడా వన్ టైప్ ఆఫ్ ఎరువు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు ఇది మా పక్కన తోట. ఈ తోట ఏంటంటే లైక్ 8 ఇయర్స్ తోట, మాది 4 ఇయర్స్ తోట, ఇది 8 ఇయర్స్ తోట. ఇంత పెద్దగా అయింది 8 ఇయర్స్కి. ఇక్కడ pre wedding shoots, photo shoots చాలా తీసుకుంటారు చాలామంది. ఎందుకంటే ఇది చూడ్డానికి మీరు 5 o'clock evening ఆ టైంలో వచ్చి ఉంటే చాలా బాగుంటుంది. ఒక చిన్న టైప్ ఆఫ్ కేరళ లాగా ఉంటుంది, మొత్తం అన్ని పామాయిల్ తోటలే ఉంటాయి ఆ రోడ్ మొత్తం వెళ్తుంటే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా 30 ఇయర్స్ తోట ఇది. యాక్చువల్గా దీనికి టైం కూడా స్టేజ్ కూడా అయిపోయి ఉంటుంది నాకు తెలిసి, నాకు అంత క్లారిటీ లేదు. ఇదంతా మా మామయ్య చూసుకుంటారు కాబట్టి మా మామయ్యకే తెలుసు. మా ఏరియాలో ఎక్కువ పామాయిల్ ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే ఎవ్రీ 15 డేస్కి కటింగ్ ఉంటుంది. 2 టైమ్స్ మంత్లీ 2 టైమ్స్ కంపల్సరీగా పామాయిల్ కటింగ్ అనేది ఉంటుంది. మనకు ఒక జాబ్ చేసిన వాళ్ళు ఎలా అయితే మంత్లీ శాలరీ పడుతుందో ఈ పామాయిల్ కూడా అంతే, మనకి మంత్లీ శాలరీ పడినట్టే అకౌంట్లోకి పడుతూ ఉంటాయి డబ్బులు. సో దానికి అందుకే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయ్యాము. Thanks for watching my videos.